కత్తెర గుర్తు.
అందరికీ నమస్కారం. ఈరోజు దుర్కి గ్రామం నుండి మోడీ బలపరిచిన అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ నుండి నా భార్య అయినటువంటి బాకా చంద్రభాగ నాగరాజ్ గారిని మేము స్థానిక సంస్థల్లో బీజేపీ పార్టీ తరఫున దుర్కి గ్రామ గ్రామ ప్రజల ముందుకు వస్తున్నాము. ఇంతకుముందు గత నాయకులు చేసిన ఏం చేశారో, ఊరికి ఏం చేయలేరో గ్రామ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి నేను యువకుడిగా, నేను ద దమ్మున్న నాయకుడిగా ప్రజల్లో ఉన్న ఆదరణను చూసి ఈరోజు భారతీయ జనతా పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నా. గత పాలకులు చేయని పనులు నేను చూ చేసి చూపెట్టి నా దమ్ము ధైర్యాన్ని ఐదేళ్లలో దుర్కి గ్రామ ప్రజల ముందు ఉంచుతానని నా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఊర్లో ఉన్నటువంటి మురికి కాలువలు కానీ, ప్రతి ఇంటికి బాత్రూమ్లు కానీ, చాలామంది ఇంతకుముందు ఉండే బాత్రూమ్లు వచ్చినాయి కానీ ఎటువ ఏ నాయకుడు కూడా చేయలేడు. అలాగే సీసీ రోడ్లు వచ్చినాయి, సీసీ రోడ్లు కూడా రిటర్న్ మరలిపోయినాయి ఫండ్స్. అలాగే దుర్కిలో ప్రతి గల్లీలో కూడా వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. కాబట్టి నాయకులు వస్తున్నారు, ప్రతి ఎలక్షన్లో వస్తున్నారు, మేము చేస్తామని చెప్తున్నారు, గాలి మాటలు చెప్తున్నారు తప్ప ఇప్పటి వరకు కూడా ఆచరణలో సాధ్యం కాలేదు. కాబట్టి నాకు దుర్కి గ్రామం మీద ప్రతి గల్లీకి ఏ వీధిలో వెళ్ళినా ఎక్కడ ఏ సమస్య ఉందో నాకు పూర్తి అవగాహన ఉంది. యువ నాయకుడిని ఉన్నా నాకు చేసే దమ్ము ధైర్యం ఉంది. కాబట్టి ఈరోజు దుర్కి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నేను మాటిస్తున్నాను. ఐదేళ్లలో నేను ప్రతి సమస్యకు పరిష్కారం చూపెట్టి మళ్ళా ఎలక్షన్లకు నిలబడతా తప్ప నేను ఊరి సమస్యలు తీర్చలేని ఎడల నేను రాజకీయాలు బంద్ చేసుకుంటానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
మేము కనబడద్దు వీడియోలో. మీది.
మా గుర్తు కత్తెర గుర్తు. గ్రామ ప్రజలందరూ రెండో నంబరు చంద్రభాగ నాగరాజ్ కత్తెర గుర్తుకు ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి ఆశీర్వదిస్తారని కోరుచున్నాను. అందరికీ ధన్యవాదాలు.